తెలంగాణ రాష్ట్రంలో కుల వృత్తులు రోజు రోజుకు అంతరించిపోతున్నాయి. T V triple nine journalist Kotha Balaraju Goud కుల వృత్తుల మీద జీవనం సాగిస్తున్న యాదవ ఎరుకల జీవన స్థితిగతుల గురించి సేకరణ మూడవ విభాగం.
T V triple nine journalist Kotha Balaraju Goud. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల సందర్భంగా ఓరోరికి రైతులే కానీ కులవృత్తులకు సంబంధించిన ప్రతి ఒక్కరిని అన్ని కులాలన్నీ సందర్శించి ఎవరికి ఓటేశారు, ఎవరికి ఓటేస్తే గతంలో గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వంలో కులవృత్తులకు ఏ పార్టీ ఆర్థిక సహాయం చేశారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఈయన సహకారం చేస్తారా లేకపోతే వాళ్ళు సహకారం చేస్తారా, ఆయన ఏ పార్టీ సహకారం చేసారు అనేది సందర్శించి ప్రతి రైతునే కానీ ప్రతి కులవృత్తిదారులనే కానీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇటు కొత్త బాలరాజు గౌడ్. లోపల కూడా చూసారా, లోపల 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 దగ్గర దగ్గర మళ్ళీ వెనకకి జర. మీ పేరు ఏం పేరు పెద్ద మనిషి?
ఎన్టీఆర్.
ఏంటేనా? ఈ గొర్రెలు ఎన్నేళ్ళు నువ్వు గాయబట్టి?
పదిహేను అయింది.
గట్టిగా మాట్లాడు.
పది పదిహేను అయింది.
ఎన్నేళ్ళు? పదేళ్ళు అయిందా? పదేళ్ళ సంది ఇప్పుడు కేసీఆర్ ఉండేగా, అప్పుడు పదేళ్ళు చేసిండు కదా, ఆయన ఏమన్నా నీకు లోన్లు ఇచ్చిండా?
లోన్లు అయితే గొర్రె వచ్చింది.
లోన్లు ఇచ్చిండా? ఏ మన రాష్ట్రం ఇచ్చిరా వేరే రాష్ట్రం ఇచ్చిరా?
వేరే రాష్ట్రం, మన రాష్ట్రం
అవి రోగాలు వచ్చి చచ్చిపోయినట్ట కానీ నిజమా?
పోయినాయి.
పోయితే లాస్ వచ్చిందటగా మీకు?
లా లాస్ చాలా లాస్ అయింది.
మొత్తం లాస్ వచ్చిందట, మీ అప్పే మీద పడ్డటగా.
మొత్తం మీదనే పడ్డాయి ఊరికి అయితే మొత్తం.
ఆ గొర్రెలు ఇక్కడ ఇప్పించుంటే బాగుండేనా?
ఇక్కడైతే ఏం కాబోవు.
అక్కడ పెడితే నీ పైసలు పోయినాయి, ఆ పైసలు పోయినాయి, అని పోయినాయి.
అన్ని పోయాయి. ఇళ్ళ ఇళ్ళ మునిగినా వాళ్ళ మునిగినావు
అలా మునిగినావు. అప్పులైనా ఏమన్నా?
బొచ్చడైంది.
మరి ఇప్పుడు ఎన్ని గొర్రెలు ఉన్నాయి ఇవి?
ఇక ఉందా
వంద ఉన్నాయి. ఇప్పుడు ఏమన్నా అప్పులు ఉన్నాయా లేకపోతే ఆడికాడి ఖర్చులు ఆడికాడికి వెళ్తుందా, పూట వెళ్తుందా?
అప్పులు ఉన్నాయి.
ఎంత ఉంది అప్పు?
తొమ్మిది లక్షలు ఉన్నాయి.
తొమ్మిది లక్షలు ఉన్నాయా? ఇప్పుడు అప్పుల కింద కూడా కానట్టుగా సంపాదించేది మొత్తం మొత్తం కాదా?
కాదు,
అరే ఇప్పుడు ఎట్లా మరి? నువ్వు మొన్న ఎలక్షన్ పోయినసారి ఎలక్షన్లో ఎంపీకి ఓరికేసినావు ఓటు? గట్టిగా మాట్లాడు.
కేసీఆర్కి కేసీఆర్కి
కేసీఆర్కి ఇచ్చినావా? మరి ఆ కేసీఆర్కి వేస్తే లోన్ వచ్చింది కానీ అప్పుల చచ్చిపోయాయి. మరి ఈసారి ఎంపీ ఎలక్షన్లో ఓరికేసినావు? గట్టిగా మరి
చేయి గుర్తు.
చేయి గుర్తుకేసినావా? చేయి గుర్తుకేసినావు. చేయి గుర్తుకేస్తే మరి ఇప్పుడు ప్రజాపాలన అని అందులో ఏమైనా దరఖాస్తు పెట్టావా?
నేను ఏది పెట్టలే.
ఏది పెట్టలేదా? పెట్టకపోయినా మరి ఇల్లు ఉందా నీకు?
ఉంది
ఇల్లుందా? ఆ వ్యవసాయ భూమి ఉందా?
ఉంది.
ఆ రైతు బంధు పడుతుందా?
పడతలేదు, ఇప్పుడు పడతలేదు, పడతలేదు.
ఇప్పుడు పడతలేదా? కేసీఆర్ ఉన్నప్పుడు పడేదా?
అప్పుడు పడ్డాయి
ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
ఐదు.
ఐదు ఎకరాలు ఉందా? అయితే అప్పుడు పడ్డా, ఇప్పుడు పడతలేవు.
ఇప్పుడు పడతలేవు.
ఆహా, ఇప్పుడు రేవంత్ రెడ్డికి వేసినావు మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు ఎమ్మెల్యేకు రాజగోపాల్ రెడ్డికి వేసినావు. మరి ఇప్పుడు ఈయన వల్ల ఏమైనా లాభం వచ్చేనా?
ఇక చెప్పలేము అయ్యా,
మా ప్రజాపాలన మండల ఆఫీసులో పెట్టకపోయినా దరఖాస్తు ఏమేం లేదో లో పింఛను గించిన అన్నిటి పెట్టకపోయినావు.
ఇది పెట్టలే, పెట్టాలి.
పెట్టు మరి.
మిక్చర్ పెట్టుదా పెడతా అని చెప్పినా ఎడు. ఏ ఛానల్ అది?
ఏ ఛానల్ సార్ అన్నని అడిగి పెట్టు.
నీ పేరే పేరమ్మా గట్టిగా మరి
నా పేరు వెంకటమ్మ.
వెంకటమ్మనా? ఇప్పుడు ఈ తట్టలు ఎన్నేళ్ళ సంది అల్లుతున్నావు?
ఓ ఇప్పుడు నువ్వు ముప్పై ఐదు ఏళ్ళు అలవాటయ్యా ఎరకలలో
మీరు ఏంటి వాళ్ళు ఎరుకుల? ఇప్పుడు ఈ తట్టలు అమ్ముడు పోతున్నాయా?
పోతలు ఎవడు కొంటలేడు, వద్దా అంటారు. ఏమంటారు, పోతే వంద నూట యాభై రెండు వందలు అడుగుతుర్రు. అవి మాకేం ఏం గిట్టుబాటు, మాకు ఏం గిట్టుబాటు ఆయన
అయితే ఇప్పుడు ఈ తట్టలు అమ్మడు పోవడం కారణం ప్లాస్టిక్ వచ్చినాయమ్మా. ఇటువంటి తట్టలు లెక్క అవి అవి బకెట్లు అవి రావడం వల్ల మీది జీవనోపాధి పోయినట్టుంది.
పోయింది ఆయన. మమ్మల్ని ఎరుకోవడానికి ఎక్కుతుండలేడు ఇక్కడ ఏరియాలో.
ఇప్పుడు పెళ్ళిళ్ళకి కానీ దేనికి కానీ ఇటువంటి తట్టలు ఏమైనా ఉపయోగపడేది అప్పుడు?
ఏమైనా అప్పుడు తీసుకపోయేది పండగ కంపలు తీసుకపోయేది. పండగ కంపలు కూడా అక్కడ అక్కడ కొనుక్కొచ్చుకుంటారు ఆయన. మాది ఇక్కడ ఏం లేదు, మొత్తమే లేదు ఇక్కడ లేదు,
మొత్తమే లేదా? అయితే మరి ఇప్పుడు కేసీఆర్ ఉండే అమ్మ పదేళ్ళు ముఖ్యమంత్రి అయింది కదా, ఆయన ఏమైనా లోన్లే కానీ ఇల్లు ఇల్లు లోనే కానీ వ్యవసాయ భూమి ఉందా నీకు?
ఏమీ లేదు ఆయన, ఏది లేదు ఆయన. మాకు కూలి బతికే, జీతాలు చేసుకోవాలి, ఏదైనా పనులు చేసుకోవాలి, కూలి చేసుకోవాలి అంతే.
కూలి
ఇక బట్టలు ఇవ్వక కూలి చేసుకుని బతుకున్నాం.
కూలి వ్యవసాయం వంద రోజుల పని పోతావారు?
పోతా
అది ఎప్పుడు ఉంటావు వంద రోజుల పని
ఏ పని ఉంటుందా, మూడు నాలుగు వారాలు పెడతారు, అనికి పని చేస్తారు.
బంద్ చేస్తారు. ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి అమ్మ, ఎలక్షన్లు వస్తే ఎంపీ ఎలక్షన్లో ఓరికేసినా ఓటు
ఆయన ఈయనకే కేసీఆర్ కేసీఆర్కే వేసినాం.
కేసీఆర్కి వేసావా? మరి ఆయన ఏం ఆర్థిక సాయం చేయలేదని అంటిగా.
ఏ రూపాయి సాయం చేయలేదు మాకు ఎవరు. ఏ ఈయన వచ్చిండు, రాజగోపాల్ వచ్చిండు, కేసీఆర్ వచ్చిండు, మాకు ఎవరు ఎవరు రూపాయి ఖర్చు మాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు మాకు. ఏం సాయం చేయలేదు.
మరి ప్రజాపాలన అని మొన్న మండల ఆఫీసులలో అందరు పెట్టిరుగా, పెట్టినప్పుడు నువ్వు పెట్టావా? మరి నాకు
పెట్టాం పెట్టినాం పెడతాం.
దేని దేని పెట్టావు? ఇల్లు ఇల్లు లేదని పెట్టావా?
ఇల్లు లేదని పెట్టినాం, మాకు పందల కింద జాగ లేదని పెట్టినాం, మాకు ఎట్లా బతకాలా మేము, మాకు బరిగమైన లోన్ అని పెట్టినాం. ఏది లేదు ఆయన.
ఓ ఓ లక్ష రూపాయలు రెండు లక్షలు నీకు లోన్ ఇస్తే మీరు మంచిగా సెట్ అవుతుండొచ్చా?
అయితే మరి కానీ ఎవరు సార్ నాయన, ఎవరు అడగాల పోయి ఎవరు అడిగా చేతులు ఎత్తేస్తారు. ఎరుకులు ఎవడు ఉండి ఎవరు ఏది అంటారు, తెలుస్తలేదు ఆయన. తెలియకుండా సపరేట్ అయ్యకుండా చెప్పారని ఊరుకున్నాం. ఇక
మరి ఈసారి ఎవరికి వేసినావు ఓటు?
ఈసారి కూడా ఆయనకే గుద్దినాం, కేసీఆర్కి కేసీఆర్కి వేసినాం.
ఏది కేసీఆర్కి గుద్దావా? అంటే టీఆర్ఎస్కి ఇచ్చినావా మల్లేష్ యాదవ్కు? అయితే మరి ఆ వ్యవసాయ పొలం లేదంటావు, ఏది లేదంటున్నావు, మరి నీకు పింఛన్ వస్తుందా?
పింఛన్ లేదు ఆయన. నాకే ఎన్ని ఆపరేషన్ అయింది, గర్భసంచి ఆపరేషన్ అయింది, ఎవరు ఒక రూపాయి కూడా వాదుకోలే.
ఏమైనా అప్పులు అయినాయా నీకు?
మస్తు అప్పులు పోయినాయి. నాకు మొన్ననే నాలుగు లక్షలు అయినాయి. మొన్న ఆరు నెలల కింద ఆపరేషన్ చేయించుకున్నాను నేను.
అదే చేసింది రోజు రోజు ఐదు వందలు సంపాదిస్తావా నువ్వు ఇది అట్ట తట్టల మీద?
ఇక వస్తే సంపాదించుకుంటా, ఏది ఏం లేదు, కొంటుడే కట్టేడు అయిపోయింది,
కొంచెం కానీ లేదా ఉట్టిన తిరుగుడు అయిపోతుంది అన్నట్టు.
ఒకటి తిరుగుడు అయిపోతుంది.
అవి నెలలో ఐదు రోజులు చేస్తావా ఈ తట్టలు?
చేస్తా ఐదు
ఐదు రోజులు అంటే ఏం కూలి కూలి కూడా పడదు, కూరగాయలు కూడా వెళ్ళినట్టు.
వెళ్ళదు.
అరే అన్ని ఇబ్బందులు అయినట్టే అప్పులు అయినా ఇక.
అన్ని అప్పులు అయినా ఆయన ఏం చేయాలి, మాకు చేసేవాడు గతలేడు. ఇక మా ఆయన ఒక జీతం వచ్చిన కాడ ఇక ఆ జీతంలోకెళ్ళి ఇట్లా బతుకున్నాం.
మరి రాజగోపాల్ రెడ్డి మీకు ఏం చేస్తే బాగుంటుంది అంటావు? ఎమ్మెల్యేగా గెలిచింది ఆయన,
ఇంకేం చేస్తాడు మాకు? ఏం సాయం చేస్తాడు?
ఇక ఎంపీగానేమో ఇప్పుడు ఆయన కిరణ్ కుమార్ రెడ్డి గెలుస్తట్టుంది. వాళ్ళు గెలిస్తే ఏం చేస్తే బాగుంటుంది మీకు?
ఏం చేస్తాడు మాకు? ఏదైనా ఇంత లోన్ అని ఇవ్వాలి, ఇండ్లు అన్ని ఇవ్వాలి, మాకు ఇంత జాగా అని ఇవ్వాలి, ఏమైనా పది చదువుకొని బతుకుతా, మాకు బతు తిరిగి అంతే, బతు తిరిగి
బతికేయాలి. మీ ఎరుకులకి సపరేట్గా ఏదైనా లోన్లు ఇస్తే మీరు మంచిగా బతకగలుగుతారు అనేది.
బతు బతకగలుగుతాము. ఎట్లయితే చేసుకున్నాం బతికే బతాము. ఇప్పుడు ఏం లేదు, ఏముంది అయ్యా? ఇగో రోడ్డు కూడా కట్టలేదు మాకు. ఈ పాములు ఇప్పటిదాకా నువ్వు జర్ర ముందు వస్తే నీకు పాము అవుపాడు, ఇంతలా ఉంది.
అంటే ఇక్కడ ఇల్లు ఒకటే ఉంది, అడవిలో ఉన్నట్టు ఉంది కాబట్టి పాములు వస్తున్నాయి.
అడవిలో పాములు వస్తున్నాయి. ఒక స్తంభం అయినా వేస్తలేడు, రోడ్డు వేస్తా కూడా గట్టలేడు. ఇక్కడ
అరే గ్రామ పంచాయతీ కూడా పట్టించుకుంటారు.
ఎవ్వలేడు, నాయ లేడు, పోయలేడు, ఇక్కడ ఎవ్వలేడు. ఉన్నమంటే ఉన్నామని ఎక్కడ ఒకరే మా ఒకటే ఇల్లు ఉంది.
మీ ఎరుకుల గురించి ఏమన్నా లోన్లు వస్తాట్టు మేము అడిగి చూస్తామమ్మా.
మరి అడుగుతుడు మరి పెట్టాలి, పెడితే పుణ్యం ఉంటుంది అయ్యా అందరికీ.
రా ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఇప్పుడు ఎంపీగా కిరణ్ కుమార్ రెడ్డి గెలిస్తే వాళ్ళు అడిగి చూస్తలే అమ్మ మరి.
అడగయ్యా, మాకేం లేదు. ఏం ఉన్నామంటే ఉన్నాము, ఊసిపోయాడు ఊసిపోయాను ఊళ్ళో అంతే. ఏం బతుకు తెరవలేదు, పాడలేదు.
మీ పేరే పేరు అంటే మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
నా పేరు వెంకటమ్మ. ఏముంది, జీతం వచ్చిన కాడ వ్యవసాయం వ్యవసాయం కాడ
వ్యవసాయం జీతం ఉంటుందా? మీ కొడుకులు ఎందరు?
తీస్తున్నాడు.
ఇద్దరు కొడుకులు అయ్యా నాకు.
ఇద్దరు కొడుకులా? వాళ్ళు ఏం చేస్తారు?
అలా కూడా జీతాలే. పట్నంలో ఒక ఆయన బతాడు, ఇంకొక ఆయన వ్యవసాయ కాడ పని చేసుకుని ఆయన బతాడు.
అదా అన్ని కూలి బతికే అన్నట్టుగా చేసిన నాడే కూలీ లేకపోతే లేదన్నట్టున్నది.
కూలి బతికే ఏం లేదు, జాబు లేవు, లేదు లేదు లేదు. చెప్పుతే
అయితే వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీలు గెలుస్తారు కదా, వాళ్ళని ఒకసారి అడుగుదాంలే మరి. ఇక మీరు కూడా అప్లికేషన్ పెట్టాలి.
ఏది మా చదువుకునే పిల్లలు మా కోడళ్ళు మా బిడ్డ చదువుకుని ఏం లేదు ఇక రూపాయి కూడా ఏం లేదు అయ్యా. ఏమైనా ఉన్నావంటే ఉన్నావు, లేకుంటే లేవు, ఊళ్ళో లేనట్టే బతుకుతురు బతే. పంతొమ్మిది జాత కూడా పోలీసు వాళ్ళు వచ్చి కూడా దౌర్జన్యం చేసి రెండు మూడు గుర్తు రెండు మూడు సార్లు గుర్తుకోపోయారు నన్ను వాళ్ళకు.
స్టేషన్లకా? అరే అటనా, మంచిది.
మరి ఇక ఏమన్నా సార్ కూడా ఏమన్నా కానీ ఇక సంతకం పెట్టించుకోండు, పందరు రావద్దా సంతకం పెట్టిండు. ఇక ఉన్న కాడ కూడా అవి కూడా పోయినాయి. ఇక్కడ పోయినాయి, పోయినాడో ఎవరు పట్టుకపోయాడో ఇక్కడ పోయినాడు.
ఉన్న పందులు కూడా పోయినాయి ఇక.
ఉన్న పందరు కూడా పోయినాయి. ఇప్పుడు ఏం లేదు ఇక. ఏమైనా ఊరిసి పెట్టి ఇక్కడ పోయి బతాను బతకవలసింది.
బతుకు తెరువు లేకుండా అయిపోయింది ఊళ్ళో ఇక.
మరి ఏముందయ్యా బతుకు తెరువు ఇలా ఏది లేదు. ఉన్నామంటే ఉన్నాము, పోయినామంటే పోయినాం అన్నట్టే.
అరే
ఏం కట్టలేదు వీళ్ళే. ఏ గప్పలు గప్పలు అయితే గప్పలు కూడా కొంచెం ఎవరు కట్టలేదు. పొలం అంటే వాళ్ళకు అమ్మో ఐదు వందలా నాలుగు వందలా మూడు వందలా ఏమదిలే, ఆ వంద రూపాయలు ట్రబ్ వస్తుంది తెచ్చుకుంటా అంటారు అంటారు.
మంచిది.